ఓం శ్రీ మాత్రే నమః. మే పదహారవ తారీఖు సంకటహర చతుర్థి వచ్చింది కదా. గణపతికి ముడుపు కట్టడం వలన ఎలాంటి కోరిక అయినా సరే నెరవేరుతుంది. గణపతికి ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. అత్యంత శక్తివంతమైన వ్రతాలలో సంకటహర చతుర్థి వ్రతం కూడా ఒకటి. మే నెల పదహారవ తారీఖు శుక్రవారం రోజున సంకటహర చతుర్థి ఏర్పడింది. ఈ రోజున వినాయకుణ్ణి విశేషంగా పూజించాలి. శుక్రవారంతో కలిసి వచ్చే సంకటహర చతుర్థి అంటే చాలా శక్తివంతమైనది. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, అవి ఎంత క్లిష్టమైన పరిస్థితులు మీకు ఎదురైనా సరే ఒక్కసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి. అంతే అద్భుతమైన ప్రయోజనాలను మీరు పొందుతారు. మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అవి ధర్మబద్ధమైన కోరికలైతే మాత్రం త్వరగా నెరవేరటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ వ్రతాన్ని చేయలేని వారు కనీసం కొన్ని పరిహారాలను పాటించినా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. సంకటహర చతుర్థి పూజా విధానం అలాగే శక్తివంతమైన పరిహారాల గురించి ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేయటం వలన కొన్ని పరిహారాలను మీరు మిస్ అవుతారు. మే పదహారవ తారీఖు శుక్రవారం నాడు ఎవరైతే సంకట సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి కుబేర యోగం సిద్ధిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ వ్రతాన్ని చేసేవారు ఉదయాన్నే అంటే సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి, తలస్నానం అంటే తలంటు స్నానం చేసుకోకూడదు, ముందు రోజే తలంటు స్నానం చేసుకుని ఆ రోజు తల మీద నీళ్లు పోసుకోవాలి. దాన్నే తలస్నానం అంటారు. తలస్నానం చేసి పూజా మందిరాన్ని అందంగా అలంకరించుకొని ఇంట్లో పూజ ప్రారంభించుకోవాలి. ముందుగా పూజ గదిలో అష్టదళ పద్మం ముగ్గు గనుక వేసినట్లయితే చాలా మంచిది. మనం ఏ శుభకార్యమైనా, ఇంట్లో పెళ్ళిళ్ళైనా ఏది జరిగినా సరే ముగ్గుతో ప్రారంభిస్తాం కాబట్టి ముగ్గు తప్పనిసరిగా వేసుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న విఘ్నేశ్వరుని చిత్రపటానికి ఎరుపు రంగు పుష్పాలతో అలంకరించుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా మందార పూలతో వినాయకుడిని గనక పూజించినట్లయితే ఎటువంటి కోరికలైనా సరే ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఎరుపు రంగు గులాబీలతో వినాయకుడిని గనక పూజించినట్లయితే ఆర్థిక ఇబ్బందులు లేకుండా అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి. వినాయకుడిని గన్నేరు పూలతో గనక పూజించినట్లయితే సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అంతేకాకుండా చామంతి పూలతో గనక విఘ్నేశ్వరుని పూజించినట్లయితే ఇంటికి చాలా మంచి జరుగుతుంది, శుభకార్యాలు జరగటానికి అవకాశం ఉంటుంది. ఈ పూలు మీకు అందుబాటులో లేవు అనుకుంటే కనుక మీకు దగ్గరలో ఉండే పూలతో విఘ్నేశ్వరుని చిత్రపటానికి అలంకారం చేసుకుని పూజగదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. పూజగదిలో దీపం వెలిగించిన తరువాత ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్కను తీసుకుని అందులో మూడు గుప్పెళ్ల బియ్యం పోసి రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలను, అలాగే మీకు తోచినంత దక్షిణ పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయలు అలా ఎంత అయినా సరే మీకు తోచినంత దక్షిణ పెట్టి మీ కోరికను విఘ్నేశ్వరుడికి చెప్పుకొని ముడుపు కట్టండి. తర్వాత గణేష స్తోత్రాన్ని చదివి ఆ ముడుపును గణపతి చిత్రపటం ముందు పెట్టాలి. గణేష స్తోత్రాన్ని చదవలేని వారు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. చివరగా విఘ్నేశ్వరుడికి హారతి ఇచ్చి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత, అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత మరలా తలస్నానం చేసి, లేదు అంటే కనుక మామూలు స్నానం కూడా చేయవచ్చు. తలస్నానం రెండు పూటలా చేయవలసిన పని లేదు. ఒకవేళ చేయాలి అనుకుంటే చేయవచ్చు. స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి వినాయకుడికి కట్టిన ముడుపుని విప్పి అందులో ఉన్న బియ్యంతో చక్కెర పొంగలు కానీ పరమాన్నం కానీ చేసి ఆ విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ విధంగా చాలా సులభంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి గణపతి యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. ఇలా చేస్తే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇక ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు సంకటహర చతుర్థి రోజున ఏదైనా విఘ్నేశ్వరుడి ఆలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేసినా కూడా మీ కోరిక అనేది నెరవేరుతుంది. శుక్రవారంతో కలిసి వచ్చిన చతుర్థి చాలా శక్తివంతమైనది. ఇదే రోజున గజకేసరి యోగం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఎంతో విశిష్టత కలిగిన ఈ సంకటహర చతుర్థి వ్రతంలో కొన్ని పరిహారాలను పాటించటం వలన విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. ముఖ్యంగా అప్పుల సమస్యలతో బాధపడేవారు విఘ్నేశ్వరుని ఆలయంలో నెయ్యి దీపం గనక వెలిగించినట్లయితే నెల రోజులు తిరగక ముందే మీ అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గణపతికి అత్యంత ఇష్టమైన వాటిలో గరిక కూడా ఒకటి. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ఇరవై ఒక్క గరిక పోచలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికి ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే వినాయకుని అనుగ్రహం మీ ఇంటి మీద ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి గరికమాలను గనక సమర్పించినట్లయితే ఈ సంవత్సరం అంతా మీకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఐశ్వర్యం కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసి మీ పూజగది ముందు కూర్చుని ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి మీ కుటుంబానికి మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. ఈ వ్రతాన్ని చేయలేకపోయినా సరే కనీసం పూజగదిలో ఒక చిన్న దీపం వెలిగించి సంకటహర చతుర్థి రోజున చేసే పూజ చిన్న పూజ అయినా సరే అత్యంత ఫలితాన్ని ఇస్తుంది. సంకటహర చతుర్థి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం దక్కుతుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి ఆర్థిక పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలి అంటే కనుక ఈ చతుర్థి రోజున ఒక నిమ్మకాయను తీసుకుని ఒక ఎర్రటి వస్త్రంలో ఉంచి మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత, అంతేకాకుండా నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి పోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. చతుర్థి రోజున పెళ్ళైన ఆడవారు నుదుటిన తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ స్త్రీలకు నిండు సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు అన్నీ తొలగిపోవాలి అనుకుంటే కనుక వినాయకుని ఆలయానికి వెళ్ళి వినాయకునికి అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగ, వ్యాపార సమస్యలతో ఇబ్బంది పడేవారు ఎంత కష్టపడినా సరే మనం సంపాదించిన దానికంటే ఖర్చు అవుతుంది అనుకునేవారు, ఎంత కష్టపడినా ఆశించిన ఫలితాలు రాలేదు అని బాధపడేవారు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ సమస్యలన్నీ తక్షణమే తీరిపోతాయి. అలాగే జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి రావాలి అంటే కనుక ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. ఆ ఆహారం కూడా పచ్చగడ్డి అయితే చాలా మంచిది. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీకు త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగం రావటానికి అవకాశం ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.